మేము ఒక్కటే అడుగుతున్నా అక్కలని, అక్కడున్న పెద్దమ్మలను, ఈ పదేళ్లలో ఎప్పుడన్నా యూరియా కోసం ఎప్పుడన్నా లైన్ కట్టిందా? కట్టిందా? మరి ఏం రోగం వచ్చింది అలా బీజేపీ వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు? బీజేపీ వాళ్ళకు ఎనిమిది ఇచ్చిన ఎంపీలు, కాంగ్రెస్ వాళ్ళకి ఎనిమిది ఇచ్చిన. ఒక్క ఎంపీ కూడా మాట్లాడాడు బీజేపీ వాళ్ళు. ఎక్కడైనా మాట్లాడిందా? మంత్రులతో మాట్లాడిందా? మంత్రులతో ముఖ్య ప్రధానమంత్రితో మాట్లాడిందా? kcr గారు యూరియా కోసం ఎండాకాలంలోనే తీసుకొచ్చి మొత్తం స్టాక్ చేస్తాడు. పది లక్షల మెట్రిక్ టన్నులు పది సంవత్సరాలు మన ఊర్లో ఎవరికైనా మనకు యూరియా కావాలంటే ఆటో డ్రైవర్కి చెప్పి వెయ్యి రూపాయలు ఇస్తే అన్న మా ఇంటి దగ్గర నేనంటే ఇస్తాడు, లేదా ఇక పొలం నాకేమంటే పొలం నాకే ఇస్తాడు. వేసినా లేదా అత్త? అత్త వేసినా లేదా? వేసింది కదా. మరి ఇప్పుడు ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి? ఆ యూరియా ఇప్పించలేని సన్నాసి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మా అక్కలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారని మోసం చేసిన ప్రభుత్వం, మా పెద్దలకు నాలుగు వేలు ఇస్తానని మోసం చేసిన ప్రభుత్వం, మా చెల్లెలకు స్కూటీలు ఇస్తానని ఇయ్యలేని దత్తమ్మ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ ప్రతినిధిగా అందులో పోయి సిగ్గు లేకుండా వాళ్ళ తరఫున మాట్లాడుతున్న కడియం శ్రీహరి రాజీనామా చేయి, మళ్ళా కుర్తపల్లికి రా, నీ తమ్ముడు కుర్తపల్లి చూపించలేదు చూపిస్తా.